భూమి మీద ఉన్న ఎన్నో జీవరాశులలో ఈ డంగ్ బీటల్ అనే పురుగు ఒకటి. ఇది ఎప్పుడూ పేడను మోస్తూ మురికిలో బతుకుతుంది. దీన్ని చూసి మనుషులు అసహ్యించుకోవచ్చు. కానీ సైంటిస్టులు ఒక షాకింగ్ నిజాన్ని కనుగొన్నారు. ఈ పురుగు తన దారిని వెతుక్కోవడానికి నేల వంక చూడదు. అది ఆకాశంలో ఉన్న పాలపుంత వైపు చూసి తన దారిని నిర్ణయించుకుంటుంది. అవును, మీరు విన్నది నిజమే. అలుపెరుగని మురికిలో బతుకుతున్నా దాని చూపు మాత్రం ఎప్పుడు నక్షత్రాల మీదే ఉంటుంది. నువ్విప్పుడు పేదరికంలో ఉండొచ్చు, అప్పుల్లో ఉండొచ్చు, లేదా సమాజం నిన్ను చిన్నచూపు చూస్తుండొచ్చు. నీ జీవితంలో మార్పు ఇక్కడే రావాలి. నువ్వు ఎక్కడున్నావన్నది ముఖ్యం కాదు, నీ చూపు ఎక్కడ ఉంది అన్నదే ముఖ్యం. నీ పరిస్థితులు బురదలో ఉన్నా సరే నీ లక్ష్యం ఆ నక్షత్రాల మీద ఉండాలి. ఎప్పుడైతే నీ చూపు ఉన్నతంగా ఉంటుందో నిన్ను ఏ మురికి గుంట ఆపలేదు.